అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను కాల్షియం గురించి మాట్లాడాను కదా, కాల్షియం లోపం గురించి. ఇవాళ కాల్షియం తక్కువ ఉండడం ఎలా తెలుసుకుంటాము, ఏం టెస్టులు చేయించుకోవాలి, దాంతోపాటు ఏం డైట్ తీసుకోవాలి చెప్తాను. క్విక్గా ఒకసారి అంటే కాల్షియం లోపం వల్ల మన బాడీ మీద ఏమేమి ప్రభావాలు చూపుతుందో ఒకసారి త్వర త్వరగా చెప్తాను. వచ్చేసి ముఖ్యంగా మనకి మన మసిల్స్ అంటే మన కండరాలు ప్రాపర్గా కంట్రాక్ట్ అవ్వడానికి, ఇంకా మన హార్ట్ కూడా ప్రాపర్గా లయబద్ధంగా కొట్టుకోవడానికి మనకి కాల్షియం అనేది చాలా అవసరము. దీంతోపాటు మన బ్లడ్ క్లాట్ అవ్వడానికి కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకి మొట్టమొదటిగా ఈ కాల్షియం తక్కువ అవడం వల్ల ఏమవుతుంది అంటే మన కండరాల మీద ఎఫెక్ట్ ఉంటుంది. మసిల్ క్రాంప్స్, టైట్గా అయిపోవడం, లేకపోతే మసిల్స్ వచ్చేసి ఫ్లిక్కరింగ్ అంటాం కదా, అంటే అదరడం, అలా జరగచ్చు. ఇంకా మన మూతి చుట్టూ, ఇంకా కాళ్ళు చేతులు తిమ్మిర్లాగా అనిపించవచ్చు. దాంతోపాటు మన బ్రెయిన్ మీద కూడా దీని ప్రభావం ఉంటుందన్నమాట. కొన్నిసార్లు బేసల్ గ్యాంగ్లియా అనే ఉంటుంది, అది కానీ కాల్షియం డిపాజిషన్ అయిపోతే, కాల్సిఫై అయిపోతే దానివల్ల మనకి పార్కిన్సోనిజం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, ట్రమర్స్ రావచ్చు. ఇంకా టెటనీ అనేలాగా అంటే మొత్తం అన్ని మజిల్స్ గట్టిగా అయిపోయి స్టిఫ్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి బ్రెయిన్లో వచ్చేసి కన్ఫ్యూజన్, పూర్ మెమరీ, అంటే మనకి మెమరీ తక్కువైపోవడం, ఇంకా చిరాకు చిరాకుగా ఉండడం, బాగా అలసిపోవడం, ఇంకా కొంతమందికి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాల్షియం తక్కువ ఉండడం వల్ల. తర్వాత మన ఊపిరితిత్తుల్లో వచ్చేసి మనకి ఊపిరి పీల్చుకునే గొట్టం, మాట్లాడే గొట్టం ఉంటాయి కదా, అవి కూడా ఇలాగ స్పాసంలోకి అయిపోయి అంటే ముడుచుకుపోయినట్టు అయిపోయి మనకి ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉండొచ్చు. దాంతోపాటు మనకి హార్ట్ మీద వచ్చేసి ఎర్థీమియాస్ అంటాం అనమాట. అంటే లయబద్ధంగా కొట్టుకోకపోవడం, ఎర్థీమియాస్, వెంట్రిక్యులర్ టాకికార్డియా, ఇంకేదైనా, లేదంటే హార్ట్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు. ఇంకా పొట్ట మీద కూడా కొన్నిసార్లు మింగుడు పడకపోవడం, ఇంకా కడుపులో నొప్పి రావడం, బాగా నీరసంగా అనిపించడం, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఇలాంటివన్నీ సిమ్టమ్స్ ఉండొచ్చు అనమాట కాల్షియం డెఫిషియన్సీ ఉంటే. సో ఇలా ఏమన్నా ఉన్నట్లయితే మనకు కాల్షియం లోపం ఉన్నట్లు గుర్తుంచుకొని మనం టెస్ట్లు ఏం చేయించుకోవాలంటే first serum calcium levels చేయించుకోవాలి. కాల్షియం వచ్చేసి మనకి ఒకవేళ దాంతోపాటు మనం ఆల్బుమిన్ చేయించాలన్నమాట. కొన్నిసార్లు మన ప్రోటీన్ తక్కువ ఉంటే ఆల్బుమిన్ పర్టికులర్గా ఈ మన బాడీలో ఉండే కాల్షియం తక్కువలాగా చూపిస్తుంది, కానీ మనకి నార్మలే ఉండొచ్చు. బట్ ప్రోటీన్ తక్కువ ఉండడం వల్ల ఎవరిలో అయితే లివర్ ఫెయిల్యూర్ ఉన్నవాళ్ళు, లేదంటే ఇంకేదైనా దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఎవరిలో ప్రోటీన్ తక్కువ ఉంటుందో వాళ్ళలో కాల్షియం తక్కువ కనిపిస్తుంది, కానీ కాల్షియం వాళ్ళలో నార్మల్గానే ఉంటుంది. అందుకని ఎప్పుడు కాల్షియం చేసినా ఆల్బుమిన్ చేయించుకోవాలి. దాంతోపాటు ఇన్ఆర్గానిక్ ఫాస్ఫరస్ చేయించుకోవాలి. ఇంకా కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, ఎందుకంటే కిడ్నీ ఫెయిల్ అవ్వడం కూడా ఒక రకమైన కారణం కాబట్టి అది ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి చూసుకోవాలి. దాంతోపాటు మనకి పారాథైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ ఒకటిను, ఇంకా వైటమిన్ డి లెవెల్స్ చేయించుకోవాలి. ఈ కాల్షియం తక్కువైపోవడం వల్ల మనం ఎముకలు పలచన పడిపోవడం, ఇంకా ఎముకలు వచ్చేసి మనకి సాఫ్టన్ అయిపోతాయి అన్నమాట. ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మన టీత్ కూడా సాఫ్టన్ అయిపోయి విరిగిపోవడం, నెయిల్స్ కూడా ఫ్రెజైల్ అయిపోతాయి అన్నమాట. బ్రిటిల్ అంటే ఈజీగా బ్రేక్ అయిపోయేలాగా, విరిగిపోయేలాగా ఉంటాయి. మన స్కిన్ కూడా డ్రై అయిపోతుంది, హెయిర్ కూడా బ్రిటిల్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది. సో ఇవన్నీ జరగచ్చు. కాబట్టి బోన్స్ని చూసుకోవడానికి వచ్చేసి బోన్ డెన్సిటీ స్కాన్ అని ఒకటి ఉంటుంది, అది చేయించుకోవాలన్నమాట. సో మినిమం ఈ టెస్టులు చేయించుకుంటే మనకి ఐడియా వస్తుంది, మనకి కాల్షియం దేనివల్ల తక్కువ ఉంది అని, వైటమిన్ డీనా, పారాథార్మోన్ వలన అన్నట్లు. సో మనకి కాల్షియం తక్కువ ఉందని నిర్ధారించిన తర్వాత ఒకవేళ మనం సిమ్టమాటిక్గా ఉన్నామంటే ఈసీజీ చేయించుకోవాలి. అప్పుడు మనకి హార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని తెలుస్తుంది. కొంతమందికి బ్రెయిన్లో అబ్నార్మాలిటీ ఉంటే ఈఈజీ అనేది ఉంటుంది, అది అబ్నార్మల్ అని చూపిస్తుంది. కొంతమంది కళ్ళలో కాల్షియం డిపాజిట్ అయ్యి క్యాట్రాక్ట్లు అలాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో మనకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉందో దాన్ని బట్టి టెస్ట్లు చేయించుకోవాలి. ప్లస్ కొంతమంది ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళలో కాల్షియం తక్కువ ఉంటే ఆ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అది చేంజ్ చేసుకోవడం కానీ, లేదు అంటే దాంతోపాటు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడం కానీ చేయాలి. రోజుకి మనకి 1 గ్రామ్ నుంచి 1.5 గ్రామ్ వరకు కాల్షియం తీసుకోవడం ఇంపార్టెంట్. సో మనకి కాల్షియం ఏ ఆహార పదార్థాల్లో దొరుకుతుంది అంటే ముఖ్యంగా మనకి డైరీ ప్రొడక్ట్స్, పాలలోని పెరుగు, పన్నీర్, చీజ్, అలాగే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో దొరుకుతుంది. ఎక్సెప్ట్ స్పినాచ్లో దొరకదు, మిగతా అన్నిట్లో దొరుకుతుంది. క్యాబేజ్లో ఉంటుంది ఎక్కువ. ఇంకా ఫిష్ బోన్స్ తింటారు కదా, plus vitamin D important. So egg yolk అంటే మన పసుపు ఉంటుంది కదా చందమామ గుడ్లో, సో ఆ ఎల్లో వచ్చేసి దాని వైటమిన్ డి రిచ్ ఉంటుంది అనమాట. సో అది తీసుకుంటే కాల్షియం కూడా అబ్జార్ప్షన్ మంచిగా ఉంటుంది. కొంతమందికి మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా లేదా మెగ్నీషియం ఎక్సెస్ ఉన్నా కూడా కాల్షియం తక్కువ కాల్షియం మనం ఎంత కరెక్ట్ చేసినా అవ్వదు. సో వాళ్ళు మెగ్నీషియం టెస్ట్ కూడా చేయించుకుంటే మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనకి తక్కువ ఉంటే మెగ్నీషియం సప్లిమెంట్స్ కూడా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. Thank you, take care.